హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీలో పెన్షన్స్ రిలేటెడ్గా ఒక అప్డేట్ అయితే వచ్చింది. మనకి ప్రభుత్వం పెన్షన్ పంపిణీలో మార్పులు అయితే తీసుకొచ్చింది. ntr bharosa పథకం కింద అందిస్తున్న పెన్షన్ పంపిణీ సమయానికి సంబంధించి ప్రభుత్వం అయితే వెసులుబాటు కల్పించింది. మనకి ప్రతి నెల తెల్లవారుజామున 4 గంటల నుంచి పెన్షన్ పంపిణీ అనేది మొదలవుతుంది కదా. సో ఈ టైమింగ్స్లో ప్రభుత్వం అయితే మార్పులు తీసుకొచ్చింది. సో ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ntr bharosa పథకం కింద అందిస్తున్న పెన్షన్ల పంపిణీ సమయానికి సంబంధించి ప్రభుత్వం అధికారులకు వెసులుబాటునైతే కల్పించింది. అధికారులు ఒత్తిడితో చాలామంది తెల్లవారుజామున 4 గంటల నుంచే పెన్షన్ పంపిణీ అనేది చేస్తుండటం వల్ల అధికారులతో పాటు ప్రజలు కూడా 4 గంటల నుంచి పెన్షన్ అనేది తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ల పంపిణీ ప్రారంభించాలని ప్రభుత్వం జిల్లా అధికారులను అయితే ఆదేశించింది. ఆ సమయానికే యాప్ పనిచేసేలా మార్పులైతే చేసింది. సో మనకి 4 గంటల నుంచే పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది కదా, ఈ టైమింగ్స్ అనేవి చేంజ్ చేశారనమాట. అధికారులు అలానే పెన్షన్ తీసుకునే వాళ్ళు ఇబ్బంది పడటం వల్ల తెల్లవారు 7 గంటల నుంచి పెన్షన్ పంపిణీ అనేది ఇక నుంచి ప్రతి నెల అయితే మొదలవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఇలాంటి ఇన్ఫోని మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.